అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one seventy five. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five twenty. ఇల్లు విడిచినట్లే ఇల్లాలి మదిరోసి తల్లడంబు మాని తలపు నిలిపి మొదలు మరచి యోగ ముల్లసిల్లెడునట్టి వాడే పరమగురుడు వసుధ వేమా. తాత్పర్యం: ఈశ్వరతత్వము తెలియగోరువాడు అన్ని సుఖములు త్యజించవలెను. అట్టివాడే పరమగురుడు అగును. Vemana Padyalu five twenty one. ఇల్లు సుమీ సంసారమే ఇల్లు సుమీ యాయుధంబు నిక విను చాలం తల్లి సుమీ పంచాక్షరి కల్ల సుమీ సతుల వలపు గనుగొన వేమా. తాత్పర్యము: తల్లి మించిన దైవము లేదు. ఇల్లు, ఇల్లాలు, పిల్లలు అన్నియు కల్లయిలేయని తెలుసుకొనుము. Vemana Padyalu five twenty two. ఇష్టలింగముండనికనేమిగానక పర్వతమునకేగు పామరుండు ముక్తిలేక నరుడు మూర్ఖుడై చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఆత్మలింగముండగా ఏమియు తెలుసుకొనలేక పామరుడు పర్వతముల వెంట తిరుగాడును. నరుడు ముక్తి లేనిచో మూర్ఖుడగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.